Welcome to BhaaniSpells. ఇవాళ meka kalla pulusu ela cheyalo చూపిస్తాను. నేను ఎనిమిది మేకకాళ్ళు తీసుకున్నాను. ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసేసి రెండు గ్లాసులు వాటర్ వేసి ఎయిట్ నుంచి టెన్ వరకు విజిల్స్ ఉడికించుకోవాలి. చల్లారిన తర్వాత మూత తీసి చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఆయిల్. రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసి ఇవి దోరగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగనే ఐదారు పచ్చిమిర్చి ఘాటు పెట్టినవి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వేగిపోయినాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సాల్టు, అట్లానే రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాను. ఇవి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇంకా కావాలంటే మీరు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. అందులోకి చిన్న జాంపండు సైజ్ అంత చింతపండు పులుసు వేసేసి బాగా కలుపుకొని ఇవి మరిగ మరగాలండి. ఇప్పుడు మరిగిన తర్వాత మనం ఉడికించుకున్న ఈ మేకకాళ్ళ ముక్కలన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్ని ముక్కలు పులుసులో మునిగేలాగా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. ఇది ఆప్షనల్, ఎందుకంటే కొంతమందికి నచ్చదు. పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది బెల్లం వేస్తే, అందుకని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి థర్టీ మినిట్స్ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు ఈ ఈ పులుసుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే బాగుంటుంది. మా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూసారు కదా, మంచిగా ఉడికిపోతుంది పులుసు. ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఇందులోకి మనం పోపు పెట్టుకోవాలి. ఈ పోపు పెట్టడం వల్ల ఈ పులుసుకి మంచి టేస్ట్, అరోమా వస్తుంది. ఒక చిన్న ప్యాన్లోకి ఆయిల్ వేసి జీలకర్ర, దంచిన ఎల్లిపాయలు, కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అవన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత ఈ పోపు మొత్తం ఈ పులుసులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పోపు చేయి వేయడం వల్ల సూపర్ టేస్ట్ ఉంటుందండి ఈ పులుసు. తప్పకుండా ఈ పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేయండి, అస్సలు వదలకుండా తింటూనే ఉంటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.